ఉగాది రోజున జరిగిన ఈ కళ్యాణంలో ముఖ్య ఘట్టాలు అవి చూపించడం అనేది జరుగుతుంది. శివపార్వతుల కళ్యాణానికి ఇచ్చేసిన
నీలలోహితే లగ్నే లక్ష్మీనారాయణ
అమ్మవారి మాంగళ్యధారణ జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి తలంబ్రాలు పోయటం అనేది పూర్తి చేశారు. స్వామివారికి మనస్ఫూర్తిగా
నాగలోత్రభుస్యాః రామారామదేశ్య రమణామదేశ్య సహకుటుంబానాం నాగలోత్రభుస్య రమణానామదేశ్య అన్నపూర్ణానామదేశ్య సహకుటుంబానాగలోత్రభుస్య రవినామదేశ్య రాగిణీనామదేశ్య
కళ్యాణప్రదంగా ఉండాలని కోరుకుంటున్నాను.
కుటుంబానాం అస్యమానగోత్రభుస్య అగలోత్రభుస్య భాస్కరనామదేశ్య పద్మజానామదేశ్య మిథునామదేశ్య సహకుటుంబానాం నాగలోత్రభుస్య
ప్రజలందరికీ సుఖ సంతోషాలు కలగాలని ప్రార్థిస్తూ ఆ శివపార్వతులు కళ్యాణం చేసి ఆ శివపార్వతుల్ని వేడుకొని మనస్ఫూర్తిగా పూజ అలంకరణ మీకు చూపించటం అనేది జరుగుతుంది.
శివర్యస్తవే శివాంగిరత్నదాంగురమాయకం దేవురదందిగదు శివేనోదిదాత్వాగరిదాత్యావదామసి యదానः సర్వే.
ఎవరైనా ప్రసాదం తీసుకోవాల్సిన వాళ్ళు ఉంటే స్టేజ్కి పక్కన ప్రసాదం
కళ్యాణం చివరి ఘట్టంలోకి మంగళహారతి అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ మంగళహారతి ప్రజలందరికీ చూపించి స్వామివారికి ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ భక్తులందరికీ సుభిక్షంగా ఉండి పూజలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని కోరుకుంటూ నాగలక్ష్మి మాత సంకల్పం అనేది చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఈ చిన్నారులు కోలాటకంతో అందరినీ మైమరిపించారు. ఈ పంచాంగ శ్రవణంతో స్వామి పూర్తి చేశారు. ఈ కార్యక్రమం అంతా దిగ్విజయంగా జరిగింది. శారీతో భక్తులందరూ అమ్మవారికి శారీ తీసుకుని వచ్చారు.